మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. 3 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని, మేము మా కుటుంబం ఎలా బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 200 మంది కార్మికులు సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. జీతం ఇవ్వమని గట్టిగా నిలదీసినందుకు వారి పేరు తీసుకుని ఉద్యోగాలకెళ్లి తీసేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్న వైనం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ 9 నెలలు గడుస్తున్నా మున్సిపల్లో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ ఇలాంటివి లేకపోవడంతో ఈ 4 నెలలు వీధిలో ఇద్దరికి వాహనాల ప్రమాదాలు, ఒక వ్యక్తి చనిపోతే ఒక 10,000 ఆర్థిక సహాయం కూడా చేసిన పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్యాలయానికి వెళ్తున్న దమ్మాయిగూడ కమిషనర్ నాగమణిని అడ్డుకొని మా జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
చేస్తాను, చేపిస్తాను చెప్పి చెప్తున్నా కదా మీకు.
మేడం, బాధ ఉన్నది మేడం, అందుకనే మేడం చెప్తున్నాం
బాధ ఉంది మేడం. పిల్లలు
చెప్తున్నాను కదా.
మేడం.
రోడ్డు మీద పడ్డారు మేడం.
బాధ గురించి మీ దగ్గరికి వచ్చినామా మేడం మేము?
ఫీజులు కట్టలేక ఎగ్జామ్స్ రాస్తలేరు.
అన్న, మీరు కవర్ చేయకండి. మీరు ఎన్నో అంత
పని చేస్తున్నాం కదా మేడం, చేయకనే కూకుంటలేం కదా.
నేను మాట్లాడుతుంటే మీరు విన్నారు కదా, మరి విన్నారు కదా, ఇక కామ్గా వెళ్ళిపోండి, పనులకి వెళ్ళిపోండి,
మాకు ఎండగానే ధర్నా చేస్తున్నాం. ఇప్పుడు ఒక నెల అడ్వాన్స్ కింద ఇస్తే మరి మాకు
వెళ్ళిపోండి అమ్మా.
చెప్పాను కదా మేడం, మాకు మొత్తం చేసేయాలి.
మీరేందండి, మీరు అట్లే కూర్చొని మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా సార్.
నెల నెల టైంకి ఇస్తే మేమేం ఏం చేస్తాం మేడం?
ఏసీబీ మేడం ఆమె దగ్గర అప్రూవల్ తీసుకొచ్చాము. మీరు అన్ని మీకు బరాబరుగా వచ్చే నెల నుంచి అన్ని యాస్టీజ్గా వస్తాయి.
మేడం, వచ్చే నెల అంటారు మేడం. ఇన్ని నెలల నుంచి మాత్రం అదే పని చేపిస్తారు కదా మేడం, మున్సిపల్ పని చేపిస్తారు కదా మేడం.
అన్ని ఇస్తామని చెప్పినాక కూడా మళ్ళీ నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు కదా. ఇస్తామని చెప్పినామా?
మేమేం చేస్తాం మేడం?
మరి ఎట్లా బతుకుతాం మరి?
కడుపులో వస్తుంది మేడం.
ఎందుకు పేరు రాస్తుంది?
ఎవరు మాట్లాడితే వాళ్ళనే అంటారు.
ఆమె జాడు కొడుతుంది.
ఎవరు మాట్లాడితే వాళ్ళనే అంటారు.
ఫోన్లు ఆమె
2 రోజులకే రోడ్డు కొట్టకపోతే వాళ్ళకి బేజారు వస్తుంది. మరి ఏంటి గురించి వస్తుంది? మేము 4 నెలలకే
3 నెలల జీతాలు ఇవ్వలేదు, ఇంత కడుపు మండే మేము గట్టిగా మాట్లాడుతున్నాం.
మా ఎమ్మెల్యే సార్ పిల్లలు.
మాట్లాడి మేము ఇప్పుడు ఎందుకు రాలే?